Pakistan ఆర్మీపై మాజీ ప్రధాని imran khan మరోసారి సంచలన ఆరోపణలు చేశారు. తన్ను అంతం చేసేందుకు పాక్ ఆర్మీ చీఫ్ చేయాల్సిందంతా చేశారని, ఇక తన్ను చంపడమే మిగిలి ఉందంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. తన భార్యను అంతం చేసేందుకు కుట్రలు చేస్తున్నారని, తాను బతుకున్నంత వరకు ఆర్మీ చీఫ్ పై ప్రతీకారం తీర్చుకుంటానని ఇమ్రాన్ హెచ్చరించారు.
పలు కేసుల్లో జైలు శిక్ష అనుభవిస్తున్న పాక్ మాజీ ప్రధాని imran khan సంచలన వ్యాఖ్యలు చేశారు. పాక్ ఆర్మీకి తనను చంపడమే మిగిలి ఉందంటూ ఆరోపణలు చేశారు. అవినీతి కేసుల్లో రావల్పిండిలోని అడియాలా జైల్లో ఉన్న imran khan తాజాగా రాసిన ఒక ఆర్టికల్ దేశంలో తనలాంటి రాజకీయ నాయకులు జైల్లో మగ్గుతున్న పరిస్థితులపై విచారణ వ్యక్తం చేశారు. తనకు తన భార్యకు ఏదైనా జరిగినా దానికి పాక్ ఆర్మీ చీఫ్దే బాధ్యత వహించాలన్నారు. ప్రస్తుతం పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితి ప్రమాదకర పరిస్థితిలో ఉందని, ప్రభుత్వానికి ఇది నవ్వులాటగా మారిందంటూ ఆరోపించారు. పాక్ ఆర్మీ తనకు వ్యతిరేకంగా చేయగలిగిందంతా చేసిందని, తనను హత్య చేయడమే మిగిలి ఉందన్నారు. తాను దేనికి భయపడేది లేదని, వారసత్వం కన్నా మరణాన్నే ఇష్టపడుతున్నానన్నారు. డెబ్బై ఐదేళ్ల పాకిస్తాన్ చరిత్రలో ఎక్కువ కాలం మిలిటరీ పాలకుల పాలనలోనే ఉందని, ఆ దేశ రాజకీయాల్లో మిలిటరీది కీలక పాత్ర అన్నారు. ప్రస్తుతం దేశ రాజకీయాల్లో కూడా ఆర్మీ కలగజేసుకుంటుందని ఆరోపించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటితో తూర్పు పాకిస్తాన్ను కోల్పోయిన తర్వాత ఎలాంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ ఉందని ఖాన్ హెచ్చరించారు. బలూచిస్తాన్లో తీవ్రమవుతున్న తీవ్రవాదం పరాయీకరణ చూస్తోందని, ఆఫ్ఘనిస్తాన్తో అంతర్జాతీయ సరిహద్దు అస్థిరంగా ఉందని imran khan అన్నారు. రాజకీయంగా తమ ఎన్నికల గెలుపును దొంగిలించారని, ఆర్థికంగా చితికిపోయినందుకు ప్రజలు కోపంతో ఉన్నారని, దేశం ఒంటరిగా ఉందన్నారు. ఇక కొన్ని నెలల క్రితం జరిగిన పాకిస్తాన్ పార్లమెంట్ ఎన్నికల్లో తన మద్దతుదారులకు ఎక్కువ స్థానాలు వచ్చినప్పటికీ సైన్యం మద్దతుతో తమ గెలుపును దొంగిలించారన్నారు. ఈ ఎన్నికల్లో భారీగా ట్యాంపరింగ్ జరిగిందన్నారు. ఇటీవలే తన జైలు శిక్షపై imran khan కీలక వ్యాఖ్యలు చేశారు. షరీఫ్ ప్రభుత్వంతో తాను రాజీ పడేది లేదని, అవసరమైతే తొమ్మిదేళ్ల జైలు జీవితాన్ని గడిపేందుకు సిద్ధంగా ఉన్నానన్నారు. ప్రస్తుతం షరీఫ్ ప్రభుత్వం పాకిస్తాన్ను బానిసగా మార్చుకుందని, వారి నుంచి తమ దేశానికి స్వాతంత్ర్యం కావాలన్నారు. అందుకోసం త్యాగం చేసేందుకైనా తాను సిద్ధంగా ఉన్నానని, దేశాన్ని బానిసగా మార్చుకున్న వారితో తాను రాజీ పడలేనని చెప్పారు. తొమ్మిది నెలలుగా జైల్లోనే ఉంటున్న imran khan ఇప్పుడు మరో తొమ్మిదేళ్లు జైల్లోనే ఉండేందుకు సిద్ధంగా ఉన్నానని తెలిపారు. అయితే పాకిస్తాన్లో ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత పీటీఐ నాయకులపై ఉక్కుపాదం మోపుతోంది. తొమ్మిది నెలలుగా జైల్లోనే ఉంటున్న ఇమ్రాన్ ఖాన్ను ఎవరూ కలవకుండా ప్రభుత్వం ఆంక్షలు విధిస్తోంది. imran khan ఉంటున్న రావల్పిండిలోని అడియాలా జైలుకు ఉగ్రవాదుల ముప్పు ఉందని, అందుకే ఎవరిని అనుమతించడం లేదని అధికారులు చెబుతున్నారు.
ఇదిలా ఉంటే తనపైనే కాక తన భార్యను చంపేందుకు పాకిస్తాన్ ఆర్మీ కుట్రలు చేస్తోందని imran khan ఆరోపించారు. ప్రస్తుతం అవినీతి కేసులో శిక్ష అనుభవిస్తున్న బుష్రా బీబీ ఇస్లామాబాద్ శివారులో గృహ నిర్బంధంలో ఉన్నారు. తన భార్యకు విషపూరితమైన ఆహారాన్ని అందిస్తున్నారని, దీంతో ఆమెకు ఫుడ్ పాయిజన్ అవుతోందని ఇమ్రాన్ ఆరోపించారు. ప్రస్తుతం ఆమె తీవ్ర అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటుందన్నారు. తన భార్యకు ఏదైనా జరిగితే మాత్రం సహించను అంటూ పాక్ ప్రభుత్వానికి imran khan హెచ్చరికలు చేశారు. తాను బతికున్నంత వరకు పాక్ ఆర్మీ చీఫ్ మునీర్ను వదిలిపెట్టేది లేదని వార్నింగ్ ఇచ్చారు. అంతేకాక తన భార్యకు తగిన వైద్య పరీక్షలు చేయించడం లేదన్నారు. జైల్లో ఉంటూనే imran khan పాక్ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు. దీంతో అక్కడి ప్రభుత్వం ఆంక్షలు విధిస్తోంది. తాజాగా కోర్టు సైతం కస్టడీలో ఉన్న సమయంలో ఇమ్రాన్ మీడియాతో మాట్లాడడం తగ్గించుకోవాలని సూచించింది. అయితే తన వ్యాఖ్యలను వక్రీకరించడం వల్లే తాను మీడియాతో మాట్లాడి క్లారిటీ ఇస్తున్నానని తెలిపారు. కోర్టు మీడియాతో మాట్లాడవద్దని చెబుతున్నా imran khan మాత్రం పలు పత్రికలకు ఆర్టికల్స్ రాస్తూ పాకిస్తాన్ ప్రభుత్వంపై విమర్శలు సంధిస్తున్నారు.